దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మంగళవారం గంటి పరిసర ప్రాంతాలలో మార్గం వెంబడి కొంతమంది ప్రజలను దర్శించడానికి, ప్రభును గురించి సువార్త కరపత్రికలు అందించడానికి, ప్రభును గురించి వ్యక్తిగత సువార్త తెలియజేయడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరి రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో ఏకీభించి ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. నాయన, ఈ దినం మీ గంటి పరిసర ప్రాంతాలలో కొంతమంది ప్రజలకు కరపత్రికలు అందించాం తండ్రి. పత్రికలు తీసుకున్న ప్రతి బిడ్డ హృదయాన్ని దర్శించండి, రక్షించండి, మారు మనసు నడిపించండి. ఈ పరిచర్య విషయాల్లో మాకు సహకారులు ఉన్న బిడ్డలను దీవించండి. మా కొరకు ప్రార్థిస్తున్న వారిని దీవించండి. ఈ వీడియోను వీక్షిస్తున్న బిడ్డలను దీవించండి. సమస్త మహిమ మీరే పొందమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.